సౌత్ ఆఫ్రికా చేతిలో టెస్ట్ సిరీస్ కోల్పోయిన టీమిండియా తర్వాత వన్డే సిరీస్ విజయంతో రివెంజ్ తీర్చుకుంది. ఇప్పుడు షార్ట్ ఫార్మాట్లో సైతం సఫారీలను చిత్తు చేసే లక్ష్యంతో ముమ్మరంగా సాధన చేస్తోంది. మంగళవారం కటక్ వేదికగా ఇరు జట్ల మధ్య తొలి టీ ట్వంటీ జరగబోతోంది. సూర్యకుమార్ యాదవ్ సారథ్యంలోని భారత జట్టు వచ్చే టీ ట్వంటీ ప్రపంచకప్ కోసం ఫైనల్ కాంబినేషన్ను రెడీ చేసుకునే పనిలో ఉంది. మెగా టోర్నీకి ముందు భారత్ ఇంకా పది మ్యాచ్లు మాత్రమే ఆడనుంది. ఈ సిరీస్లో జరిగే ఐదు మ్యాచ్లతో ప్రపంచకప్కు భారత జట్టు దాదాపుగా ఖరారయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే పది మంది ప్లేయర్లు దాదాపుగా ఖరారయ్యారు. అయితే మిగిలిన ఐదు స్థానాల కోసం కనీసం పది మందిలో రేస్లో ఉన్నారు. తన సత్తా నిరూపించుకునేందుకు వారికి ఈ సిరీసే కీలకం కాబోతోంది. ఎందుకంటే ఈ సిరీస్ తర్వాత న్యూజిలాండ్తో జరిగే సిరీస్కు ఎంపిక చేయబోయే జట్టే టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఆడుతుందని చెప్పొచ్చు. దీంతో వరల్డ్ కప్ కోసం ఎంపికయ్యే జట్టులో చోటు ఆశిస్తున్న ప్లేయర్స్ అందరికీ ఇదే చివరి ఛాన్స్. ముఖ్యంగా టీ ట్వంటీ ఫార్మేట్లో మ్యాచ్ విన్నర్గా నిలిచే ఆల్రౌండర్ కోటాలో పలువురు రేస్లో ఉన్నారు. ఇదిలా ఉంటే సౌత్ ఆఫ్రికాతో జరిగే తొలి టీ ట్వంటీ కోసం తుది జట్టు కూర్పే సవాల్గా మారింది. బ్యాటర్ల విషయంలో కాకుండా ఆల్రౌండర్ల ఎంపికపై కోచ్ గంభీర్ తర్జన భర్జన పడుతున్నాడు. శివం దూబే, వాషింగ్టన్ సుందర్లలో ఒకరికే చోటు దక్కనుంది. కటక్లో రెడ్ సాయిల్ పిచ్ సిద్ధం చేస్తుండటంతో స్పిన్నర్లతో పోలిస్తే పేసర్లకే అడ్వాంటేజ్ ఉంటుంది. దీని ప్రకారం చూస్తే దూబేకు చోటు దక్కొచ్చు. అలాగే అలాగే తుది జట్టులోకి హార్దిక్ పాండ్యా రీ ఎంట్రీతో బ్యాటింగ్ డెప్త్ మరింత పెరగనుంది. ఇక వైస్ కెప్టెన్ శుభ్మన్ గిల్ కూడా రీ ఎంట్రీ ఇస్తున్నాడు. అతను ఫిట్నెస్ సాధించినట్టు కోచ్ గంభీర్ కూడా క్లారిటీ ఇవ్వడంతో అభిషేక్తో కలిసి ఇన్నింగ్స్ ఆరంభించనున్నాడు. దీంతో శాంసన్ మిడిల్ ఆర్డర్లోనే ఆడాల్సి వస్తుంది. సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ మూడు నాలుగు స్థానాల్లో బ్యాటింగ్కు దిగనున్నారు. స్పిన్ విభాగంలో కుల్దీప్ యాదవ్ స్పెషలిస్ట్ స్పిన్నర్గా బరిలోకి దిగుతాడు. ఇదిలా ఉంటే పేస్ విభాగంలో వన్డే సిరీస్ నుంచి రెస్ట్ తీసుకున్న బుమ్రాతో పాటు అర్షదీప్ సింగ్ కీలకం కాబోతున్నారు. మరో పేసర్ హర్షిత్ రాణా కూడా చోటు దక్కనుంది.